మన మిరప మన బ్యాక్గ్రౌండ్ చెట్లు కనబడుతున్నాయి కదా, సో మన వీడియోలో ఇదే ఉంటుంది బ్యాక్గ్రౌండ్. సో ఆ నలుపు ధనము, ఆ గ్రీనెస్గా ఎట్లా కనబడుతుంది తోట, మనకు ఎంత నీట్నెస్గా ఉంది. సో మనం ఎనిమిదో స్ప్రే Spinny3D అయితే స్ప్రే చేయడం జరిగింది. సో అందరి తోటలో వీడియోలు చేస్తున్నాము. సో మన తోట కూడా Spinny3D స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేది మీకు వీడియో కాదండి, లైవ్లో చూపిస్తున్నా. సో అంత నీట్గా రావడం జరిగింది. ఒకసారి దయచేసి రైతు సోదరులు లైవ్లో రావాల్సింది కోరుతున్నాను. సో లైవ్లో వస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతులు దయచేసి ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న రైతు సోదరులు ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇది వచ్చేసి మన మిరప తోట అండి. దాదాపు యాభై రోజులు అవుతుంది, యాభై యాభై ఐదు రోజులు అవుతుంది. సో మనము ఎనిమిదో డోస్ ఎనిమిదో డోస్ వచ్చేసి Spinny3D అండి. టిల్లేజ్ ఆర్గానిక్ వారిది Spinny3D అయితే స్ప్రే చేయడం జరిగింది. చాలామంది రైతులు ఎక్కడ దొరుకుతుంది కూడా అంటున్నారు. సో ఎక్కడ దొరుకుతుంది అనేది అన్ని ఏరియాలో ఎక్కడ దొరుకుతుందో చెప్తాను, దయచేసి వీడియో చూడండి. అందరి తోటలో Spinny3D గురించి బాగా చెప్తున్నారు, మరి మీ తోటలో ఏ విధంగా ఉందనేది అనేది చాలామంది రైతులు అడిగారు. సో ఇదండి మన మిరప తోట. దాదాపు యాభై ఐదు నుంచి అరవై రోజుల లోపు అయితే అవుతుంది. సో ఎనిమిదో డోస్ అయితే Spinny3D అయితే స్ప్రే చేశాము. సో ఒకసారి తోట ఏ విధంగా ఉంది చూడండి, ఎంత గ్రీనిష్గా ఉంది, మన పైన గ్రోతింగ్ ఎంత నీట్గా ఉంది, చిట్టాకు ఇగుర్లు, అధిక గనుపులు, విపరీతంగా పూత కాత అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి చాలా గ్రీనిష్గా, ఒక్క మరక అనేది ముడత సమస్య అనేది లేకుండా చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, లైవ్లో చూస్తున్నారు కదా, ఎవరు ఈ విధంగా చూపించారు మీకు. ఎందుకంటే మనం చెప్పే మందులు ఆ విధంగా పనిచేస్తాయండి. సో దీంట్లో మనం చెప్పే మందులకి మనం ఏ విధంగా అయితే చెప్పడం జరుగుతుందో సో దానికంటే రెట్టింపుగా మనకు రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. ఎందుకంటే చెప్పి ఉండిపోవడం కాదు, సో దానికి చెప్పిన దానికి రిజల్ట్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మరి మీకు అదే చూపిస్తున్నా నేను. మనం చెప్పిన Spinny3D మందు ద్వారా తోట ఎంత నీట్గా వచ్చింది చూడండి, గనుపులు ఏ విధంగా వచ్చింది, పైన గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది, ఆ పూత కాత ఏ విధంగా వస్తుంది చూడవచ్చు. అంత నీట్గా అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది Spinny3D అండి. దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతు సోదరులు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీరు చేసే లైక్ తోటి తోటి రైతులు కూడా వీడియో వాళ్ళకు కూడా షేర్ అవుతుంది, మనకు నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Spinny3D గురించి మాట్లాడదాము, ఏ విధంగా పనిచేస్తుందని చాలామంది అడుగుతారు.
దయచేసి రైతు సోదరులు దయచేసి లైవ్లో రండి. అదేవిధంగా మీకు మీ యొక్క మిరప తోటలు ఏ విధంగా ఉన్నాయి సో కామెంట్ కూడా చేయండి. సో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నాయి మిరప తోటలో దయచేసి కామెంట్ చేయండి. కోటేశ్వరరావు గారు హాయ్ అండి, నమస్తే, welcome to రైతు సమాచార వేదిక. లైవ్లో వచ్చిన వచ్చినందుకు ధన్యవాదాలు. దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. క్వాలిటీ ఏ విధంగా వస్తుంది, వీడియో క్వాలిటీ ఏ విధంగా వస్తుంది ఒకసారి కామెంట్ చేయండి. సో అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్లో పాల్గొంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మీ ఏరియాలో మిరప తోటలు ఏ విధంగా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మనం ఎయిత్ డోస్ వచ్చేసి Spinny3D అయితే స్ప్రే చేయడం జరిగితే జరిగింది. నమస్తే అన్న గారు, రాజశేఖర్ గారు హాయ్ అండి. బ్లాక్ Thrips, నల్లి, దోమ తెగులుకి ఏది వర్క్ చేస్తుంది అన్న? సో Spinny3D స్ప్రే చేయండి అన్న, అన్నిటికీ ఇది వర్క్ చేస్తుంది. మనకు త్రిప్స్కి, మైట్స్కి, అదేవిధంగా మనకు తెగుళ్ళకి, కొమ్మకుళ్ళకి, ఆకుమచ్చలు కూడా పనిచేస్తుంది. పండుగకి పూత కథ బాగా వస్తుంది, గ్రోతింగ్ బాగా మంచిగా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది తోట. మంచి క్రాప్ సెట్టింగ్ అవడానికి Spinny3D అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో Spinny3D గురించి ఒక నిమిషం మాట్లాడదాం, దాని తర్వాత మీకున్న డౌట్ కూడా కామెంట్ చేయండి, దాని గురించి కూడా మాట్లాడదాము. సో మనం ఏదైతే చెప్తున్నామో డోస్ బై డోసు, సో వాళ్ళ తోటలు కూడా మనం చూసాము, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో Spinny3D కూడా వాళ్ళు స్ప్రే చేశారు, మన వీడియోలు కూడా చేశాము. ఎక్సలెంట్ గ్రోతింగ్, గనుపులు అయితే విపరీతంగా రావడంతో పాటు విపరీతమైన పూతకాత అయితే రావడంతో పాటు మంచి క్రాప్ అయితే సెట్ చేసుకుంటున్నారు రైతులు. జస్ట్ యాభై అరవై రోజులకే ఈ Spinny3D కొట్టడం ద్వారా ఏంటంటే విపరీతమైన పూతకాత రావడంతో, గనుపులు అధికంగా రావడంతో పాటు తోట నీట్నెస్గా రావడంతో పాటు మంచి క్రాప్ సెట్ చేసుకుంటున్నారు చాలామంది రైతులు. ఇటు ఖమ్మం సైడ్ కానీ, మహబూబాద్ కానీ, అటు పోతే గుంటూరు కానీ, మనకు ఎమ్మిగనూరు కానివ్వండి, చాలామంది రైతులు తక్కువ రోజులోనే మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది Spinny3D. Spinny3D వచ్చేసి ఎక్కడ దొరుకుతుందో కూడా చెప్తాను. అదేవిధంగా Spinny3D స్ప్రే చేయడం ద్వారా తోట ఏ విధంగా వస్తుందో అనేది మనం మాట్లాడదాము ప్రజెంట్. సో ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది Spinny3D అండి. మనకు ఏ విధంగా పనిచేస్తుంది చూసుకున్నట్లయితే మనకు Spinny3D ద్వారా ఏంటంటే మనకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. మొక్క గ్రోతింగ్ మంచిగా వస్తుంది, గనుపులు అధికంగా రావడానికి మనకు దోమ సమస్య, నల్లి సమస్య, తామర Purugu సమస్య, దాంతోపాటు Purugu సమస్య అండి. ఇప్పుడు మబ్బులకి Purugu సమస్య, ఈ క్రాప్ సెట్టింగ్ దశలో Purugu కూడా అటాక్ అవుతుంది క్రాప్ డ్యామేజ్ చేయడానికి. మనకు అన్ని రకాల పురుగులు అండి, పూతల Purugu కావచ్చు, పచ్చ Purugu కావచ్చు, లద్దె Purugu కావచ్చు, అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర Purugu నీట్గా క్లీన్ అవ్వడానికి, మనకు ముడత సమస్య క్లీన్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు గనుపులు అధికంగా వస్తుందండి. మనకు అధికమైన గనుపులు రావడంతో సైడ్ బ్రాంచెస్ బాగా రావడము, దగ్గర దగ్గర గనుపులతోటి మనకు విపరీతమైన పూతకాత వస్తుందండి. మన మిరప తోటలో సందు లేకుండా పూత రావాలి, కాయ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా Spinny3D స్ప్రే చేయాలి. ఇందులో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్ ఉంటుంది, ఒకటి న్యూట్రిషన్ పౌచ్ కూడా కలిగి ఉంటుంది. సో మనకు అన్ని రకాలుగా పనిచేస్తుందండి. ఆ దోమకి, నల్లకి, ముడతకి, అదేవిధంగా మనకు Purugu సమస్యకి, అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళు నివారణకి అన్ని విధాలుగా పనిచేస్తుంది. గనుపులు అధికంగా రావడానికి, విపరీతమైన పూతకాత సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యాభై నుంచి నలభై నుంచి యాభై అరవై రోజుల తోటలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ దశ నుంచి మీరు Spinny3D కనుక స్ప్రే చేసినట్లయితే తప్పకుండా మీ మిరప తోటలో అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది రైతులు Spinny3D స్ప్రే చేసి లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు క్రాప్ షేర్ చేసుకున్న రైతులు చాలా మంది ఉన్నారు. సో అన్ని విధాలుగా పనిచేస్తుంది, అన్ని రకాలుగా పనిచేస్తుంది. వస్తే ఒకటే మందు అన్ని విధాలుగా పనిచేస్తుంది. ఎటువంటి కాంబినేషన్ లేకుండా దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి క్రాప్ సెట్ చేయడం సెట్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఈ విధంగా స్ప్రే చేయండి. Spinny3D వచ్చేసి ఎక్కడెక్కడ మీకు అవైలబుల్ ఉందో చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న రైతు సోదరులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో వస్తున్నటువంటి రైతు రైతులు దయచేసి ఒక లైక్ చేయగలరు. సో మీరు లైక్ చేస్తే నాకు కూడా ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. మీకోసమే మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను నేను. దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Spinny3D ఎక్కడెక్కడ మనకు అవైలబుల్ ఉంది చెప్తాను. దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకు అన్ని ఏరియాలో అయితే Spinny3D అయితే అవైలబుల్ ఉంది. సో మనము వీడియోలు కూడా చేశాము, చాలామంది రైతులు స్ప్రే చేశారు. సో చాలా బ్రహ్మాండంగా ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి చాలా నీట్గా ఉండడంతో పాటు మంచి క్రాప్ సెట్ అవుతుంది అందరి తోటలో. సో Spinny3D హవా అయితే నడుస్తుంది ప్రజెంట్. మనకు మొక్క నీట్నెస్గా రావడము, గనుపులు బాగా రావడము, పూతకథ బాగా రావడము, వచ్చిన ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వకుండా క్రాప్ సెట్ అవ్వడము, కొమ్మకుళ్ళు నివారణకి చాలా అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి Spinny3D. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయొచ్చు. మనకు ఈ Spinny3D అనేది ఖమ్మం ఏరియాలో వచ్చేసి మనకు తిరుమల, అదేవిధంగా రైతు మిత్రలో దొరుకుతుంది, అవైలబుల్ ఉంది. అటు వైరాలో కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కారేపల్లిలో కూడా అవైలబుల్ ఉంది. మనకు ఎక్కువ మంది రైతులు స్ప్రే అడుగుతున్నారు కాబట్టి ఆ ఏరియాస్ అయితే చెప్పడం జరుగుతుంది. దయచేసి వినండి. లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకు మరిపేట బంగ్లాలో వచ్చేసి సూర్య ఏజెన్సీస్, అదేవిధంగా సీతారామ ఎంటర్ప్రైజెస్లో కూడా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మహబూబాబాద్లో వచ్చేసి కిసాన్ అగ్రిమాల్లో కూడా అవైలబుల్ ఉందండి. కిసాన్ అగ్రిమాల్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ అటు నెక్కొండలో కూడా అవైలబుల్ ఉంది హరి ట్రేడర్స్ అని. అదేవిధంగా నెక్స్ట్ వరంగల్లో కూడా అవైలబుల్ ఉంది పరమేశ్వరి ఫెర్టిలైజరు. నెక్స్ట్ పరకాల్లో కూడా పరమేశ్వరి అగ్రో ట్రేడర్స్లో కూడా దొరుకుతుంది. అదేవిధంగా సూర్యాపేటలో వచ్చేసి సూర్య అగ్రో ట్రేడర్స్ అండి మార్కెట్లో ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్ ఉంది.
సో అన్ని ఏరియాలో అయితే అవైలబుల్ ఉంది. మనకు ములుగులో కూడా అవైలబుల్ ఉంది లక్ష్మీ ఫెర్టిలైజర్లో. అదేవిధంగా మనకు భూపాలపల్లి కూడా అవైలబుల్ ఉంది రామ్సాయి ఫెర్టిలైజర్లో. నెక్స్ట్ వచ్చేసి నర్సంపేటలో కూడా రాజరాజేశ్వరిలో అయితే దొరుకుతుంది. తప్పకుండా మీరు షాప్లో వెళ్ళి తీసుకోవచ్చు. సో టిల్లేజ్ ఆర్గానిక్ వారిది Spinny3D అండి. నెక్స్ట్ మనకు ఏపీ సైడ్ చూసుకున్నట్లయితే మనకు గుంటూరులో కూడా అవైలబుల్ ఉంది. అదేవిధంగా మనకు పల్నాడు, దాచేపల్లి, వినుకొండ అన్ని ఏరియాలో అవైలబుల్ ఉంది. మీకు ఇక్కడ దొరకకపోతే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి సమాచారం అయితే చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎమ్మిగనూర్ అండి. సో ఎమ్మిగ్నూరులో చాలా మంది రైతులు స్ప్రే చేశారు, లాస్ట్ ఇయర్ కూడా చేశారు, ఈ సంవత్సరం కూడా చాలా మంది రైతులు స్ప్రే చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అండి ఎమ్మిగనూరు. ఎమ్మిగ్నూరులో వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్లో అయితే మనకు అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అదోనిలో వచ్చేసి సెవెన్ హిల్స్ అంగడి అండి. సెవెన్ హిల్స్లో అయితే అవైలబుల్ ఉంది, గోషా రోడ్లో ఉంటుంది అది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా ఎక్కడ మీకు కావాలో నాకు దయచేసి కామెంట్ చేయండి. సో ఆ ఏరియా ఎక్కడ ఉందో నేను చెప్తాను. ఎమ్మిగనూరులో లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి అదోనిలో వచ్చేసి సెవెన్ సెవెన్ హిల్స్ అంగడి. అదేవిధంగా ఐజాలో వచ్చేసి కట్టకింది తిమ్మప్పలో అయితే మనకు అవైలబుల్ ఉంది, తప్పకుండా అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా వచ్చేసి మనకు మెయిన్గా బళ్ళారి అండి. బళ్ళారిలో వచ్చేసి చాలా మంది అయితే రైతులు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. నిన్న దాదాపు ఒక పది ఇరవై కాల్స్ వచ్చినాయి మనకు బళ్ళారి నుంచి. బళ్ళారిలో వచ్చేసి మనకు కనకదుర్గ అగ్రో ట్రేడర్స్ అండి, కేసీ రోడ్లో ఉంటుంది. తప్పకుండా అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు, అవైలబుల్ ఉంది మనకు కేసీ రోడ్లో. బళ్ళారి వచ్చేసి Kanakadurga Shri Kanakadurga agro traders Ballari. Next వచ్చేసి గద్వాల్లో వచ్చేసి భూమిపుత్రలో అయితే అవైలబుల్ ఉందండి. సో మీరు ఎక్కడో వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, మీ దగ్గరలో మీకు అన్ని షాపులో అయితే ఇది అవైలబుల్ ఉంది. Spinny3D మంచి గ్రోతింగ్ వస్తుంది, మనకు ముడత క్లియర్ అవుతుంది, పూత అయితే విపరీతంగా వస్తుందండి, పూత ఖాతా బాగా వస్తుంది. విపరీతమైన గనుపులు రావడంతో పాటు విపరీతమైన ఖాతా పూత రావడంతో పాటు మంచి క్రాప్ సెట్ అవ్వడానికి Spinny3D అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. మనకు దోమకి, నల్లి, తామర పురుగుకి, అదేవిధంగా Purugu సమస్యకి, మన కొమ్మకులు నివారణకి, గనుపులు బాగా రావడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, మనకు పూత ఖాతా వచ్చిన పూత ఖాతాని డ్రాప్ అవ్వకుండా కాయగా సెట్ అవడానికి, సో అన్నిటికీ ఒకటే మందు పనిచేస్తుంది. కాబట్టి అందుకే రైతులు ఒకటికి రెండు సార్లు ఎందుకు స్ప్రే చేస్తున్నారంటే ఒకటే మందు అన్ని రకాలుగా పనిచేస్తుంది కాబట్టి ఈ మందుని ఎక్కువ మంది స్ప్రే చేస్తున్నారు. ఒకటికి రెండు సార్లు స్ప్రే చేస్తున్నారు, ఎందుకంటే క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది, తోట నీట్నెస్గా వస్తుంది, మనకు మంచి క్రాప్ సెట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది, మనకు తోట నీట్నెస్గా వస్తుంది, ఎటువంటి ముడత లేకుండా మంచి గ్రోతింగ్ తోటి మంచి క్రాప్ సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి అండి. Spinny3D tillage organic వాళ్ళది Spinny3D. మనకు ఇందులో వచ్చేసి బోరాన్ ఇథలాన్ మేట్ అనేది టెన్ పర్సెంట్ కలిగి ఉంటుంది. సో మనకు పండు పూత రాలకుండా పూత కాత బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా వెజిటేబుల్ ఎక్స్ట్రాక్ట్ కూడా కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు డయామెట్రిక్ సిలికాన్ కూడా కలిగి ఉంటుంది. సో అన్ని రకాలుగా మనకు ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఒకటే మందు అన్ని రోగాలకు పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మన మిరప తోట ఎంత నీట్నెస్గా రావడం జరిగింది Spinny three D తోటి. ఇది ఎయిత్ డోస్ అండి, ఎనిమిదో డోసు. సో మన ఫుల్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి మన మిరప తోట అండి. దాదాపు ఇప్పుడు యాభై ఐదు నుంచి అరవై రోజుల లోపు అయితే ఉంది అవుతుంది. మనకు ఎనిమిది సార్లు మందులు స్ప్రే చేసాము. ఎనిమిదో డోసు వచ్చేసి Spinny three D చేసాము టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది. సో మనము అందరి తోటలో వీడియోస్ చేస్తున్నాం, మరి మన తోట ఎలా ఉంది అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి ఈ లైవ్ అనేది ప్రజెంటేషన్ చేశాను. చూస్తున్నారు కదా, నేను చెప్పే మందులు మీకు ఏ విధంగా చెప్తున్నాను, సో అదే విధంగా మనకు రిజల్ట్ కూడా వస్తుంది. సో అందులో మనకు నో డౌట్ అండి. సో ఆ విధంగా మనం చెప్పడం జరుగుతుంది, చెప్పిన మనం చెప్పినట్టుగా రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా మిరప తోట ఏ విధంగా ఉందనేది. ఎండ వచ్చేసింది, క్లారిటీ ఏ విధంగా వస్తుంది ఒకసారి కామెంట్ చేయండి. ఎక్కడా కానీ మనకు గ్రోతింగ్ అనేది తగ్గలేదు, మనకు ఫ్లవరింగ్ అనేది తగ్గలేదు. వచ్చిన పూత వచ్చినట్టుగా క్రాప్ సెట్ అవుతుంది. మనకు కాయలు కూడా మంచిగా పడతా ఉన్నాయి, చూడొచ్చు మీరు. దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయగలరండి. అదేవిధంగా చాలామంది రైతులు విల్ట్ సమస్య ప్రజెంట్ వచ్చేసి మనకు అధికంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. సో వర్షాలకి ఏంటంటే నీళ్లు అధికంగా ఇంకడం ద్వారా ఏంటంటే మనకు ఈ వేరుకుళ్ళు సమస్య, మొక్కలు వడలిపోయి చనిపోతున్నాయని చాలామంది రైతులు అంటున్నారు. సో అటువంటి రైతులు దయచేసి తప్పకుండా మీరు మనకు ఈ అదే టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది రూట్ రక్షక అనేది కలిగి ఉంటుందండి. సో మనకు వేరు కుళ్ళుకి, కాండం కుళ్ళుకి, బూజు తెగులకి మొక్క వడిలిపోకుండా మనకు మంచిగా గ్రోతింగ్ రావడానికి, వేరు వ్యవస్థ బాగా రావడానికి, మనకు నేల నుంచి పోషకాలు సమృద్ధిగా అందే విధంగా మొక్కకి హెల్ప్ చేసి మొక్క నీట్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. టిల్లేజ్ ఆర్గానిక్ వారిది రూట్ రక్షక అండి. మనకు దాన్ని ఇసుకలో కానీ కాంప్లెక్స్ ఎరువులో కానీ కలిపి చల్లుకుంటే ఎకరానికి లీటరు మనకు ఈ విల్ట్ వేరుకుళ్ళు నుంచి తెగుల సమస్య నుంచి పూర్తిగా మనం నివారణ చేసుకోవచ్చు మొక్క హెల్తీగా పెరగడానికి. సో ఎందుకంటే వర్షాలు అధికంగా పడ్డప్పుడు ఏంటంటే మనకు వేరు వ్యవస్థ ద్వారా నీటి అనేది నీళ్ళు అనేది ఎక్కువగా ఇంకడం ద్వారా నేలలో మనకు అధిక తేమ శాతం ఉన్నప్పుడు ఏంటంటే మొక్క పోషకాలని తీసుకోలేని పరిస్థితుల్లో వెళ్ళిపోతుంది. మనకు అదేవిధంగా మనకు ఆక్సిజన్ లెవెల్ కూడా తగ్గిపోతుంది మొక్క, కాబట్టి ఆక్సిజన్ని తీసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది కాబట్టి మొక్క వడలిపోయి క్రమక్రమంగా చనిపోయే పరిస్థితికి వచ్చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎకరానికి ఒక లీటర్ చొప్పున రూట్ రక్షక్ వేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అన్ని రకాల తెగుళ్ళకి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఈ రూట్ రక్షకని మనం పైన కూడా ఎకరానికి పావు లీటర్ చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పండాకు సమస్య కానివ్వండి, ఆకుమచ్చలు కానివ్వండి, అదేవిధంగా మనకు ఎరుపు సమస్య కానీ వీటి నుంచి సమర్థవంతంగా నివారించడానికి, కొమ్మకుళ్ళు సమస్య నివారణకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా ఎకరానికి పావు లీటర్ చొప్పున పైన స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎకరానికి లీటర్ చొప్పున కింద అడుగున వేసుకుంటే మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఒకవేళ అధిక అధికంగా మనకు వడలిపోయి మొక్కలు చనిపోతున్నాయి, ఇవి వేరుకుళ్ళు వచ్చి కాండం కుళ్ళు వచ్చి చనిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీరు ఎకరానికి లీటర్ చొప్పున మనము నూట యాభై లీటర్ల నీటిలో ఒక డ్రమ్ములో పోసేసి మొక్కల దగ్గర డ్రించింగ్ చేసుకున్నట్లయితే మీకు తొందరగా మొక్కలు రికవరీ రికవరీ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఆ విధంగా పాటించండి. ఇది వచ్చేసి Spinny3D అండి, మీకు చెప్పాను ఇప్పుడు. సో మనకు క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అవుతుంది అనేది చెప్పాను. చాలా మంది రైతులు మిరప తోటలో కూడా మనం వీడియో చేశాము. మన తోట కూడా ఏ విధంగా ఉందనేది చెప్పేసి మనం లైవ్ వీడియో అయితే చేశాము, చూస్తున్నారు కదా. సో ఇదండి మన మిరప తోట. ఓకే, thank you అండి. రైతు సమాచార వేదికను ఫాలో అవ్వండి. మీకు తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి రావడానికి చాలా బాగా మంచి సమాచారం ఎప్పుడు సూచనలు ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ చేయండి. మన రైతు సమాచార వేదిక గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు మంచి సలహాలు సూచనలు అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. నమస్తే అండి, thank you. Video అయితే క్లోజ్ చేస్తాను, live video. So Spinny three D అండి, అన్ని ఏరియాలో మీకు అవైలబుల్ ఉంటుంది. క్రాప్ సెట్ చేసుకోవడానికి, దోమ నల్లి నివారణకి, Purugu సమస్య నివారణకి, కొమ్మకుళ్ళు నివారణకి, అధిక గనుపులు విపరీతంగా పూత కాత వచ్చి మంచి క్రాప్ సెట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా Spinny3D spray చేయాలండి. Thank you అండి, నమస్తే.